నా యొక్క అభిమానించే వారికి ప్రతి ఒక్కరికి నా యొక్క శిరసావందనములు. ఆయుర్వేదాన్ని అభిమానించే వారికి, ప్రత్యేక పాటించే వారికి ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదములు. అంతేకాకుండా ప్రభుత్వ ఆస్తులు కానీ, సహజ సంపద కానీ, దేశభక్తి కలిగిన వ్యక్తికి నా యొక్క శిరసావందనములు. ఆయుర్వేద అభిమానులారా, ఇలాంటి యొక్క పంట దిగుబడి తీసిన వాళ్ళు గొప్ప ఘన విజయుడు. ఎందుకంటే దాదాపుగా మన యొక్క హరిత విప్లవం అని మన యొక్క వ్యవసాయ రంగం భారతదేశానికి వచ్చింది. దానివల్ల కొత్త వంగడాలు చేసారు, అనేక విధములుగా వరి పంట సాగు తీసుకొచ్చారు. ఈ జీవన భృతిలో అందరికీ ఆహార పంట గొప్ప వరి అని తీసుకొచ్చారు. దానివల్ల దేంత అభివృద్ధి చెందిందండి అంటే మన వ్యాధులు మనమే తరిమికొట్టి మనమే తల ఎక్కించుకునే విధంగా అభివృద్ధి చెందింది. కానీ అలాంటి ఒక జీవన భృతిలో అనేక వరి పంటలు కాకుండా మన యొక్క నిమ్ము దా నిమ్ము సంబంధించిన కానీ ఏదైనా కానీ ఇలాంటి ఒక ఔషధ గుణాలు గల పంటలు కనుక కొన్ని ప్రభుత్వాలు చొరవ తీసుకొని ఆ యొక్క పంటలు కనుక దారి తీస్తే దీనివల్ల ఒకటే మార్గం అండి ఆయుర్వేద అభిమానులారా. ఈ ప్రపంచంలో ఇంత ఇంత విపరీతమైన ఒక ఔషధ గుణాలు కలిగిన చెట్టు ఏదంటే ఈ యొక్క కలబంద చెట్టు. దీన్ని ఒక పది ఎకరాల ఉన్న ఒక రైతాంగం ఒక అరెకరం వరకు ఒక ఎకరం వరకు పండించుకుంటే ఆ వాటితోని వచ్చే ఒక వీటి శ్వాసించినా కానీ హర్షించినా కానీ వీటికి అంతేకాకుండా రసాయనిక ఎరువులు కానీ ఏదైనా అవసరం లేదండి. ఇది వంద శాతం వాస్తవం. అంతేకాకుండా మన యొక్క శరీరంలో కానీ మన యొక్క కిడ్నీ కానీ లేకపోతే మెదడు కానీ లేక వెన్నుపూస కానీ ఏదైనా ఒక మన యొక్క క్యాన్సర్ కణాలను ఉత్పన్నం మన శరీరం ఎక్కువగా ప్రేరేపింపజేస్తే ఆ క్యాన్సర్ కణాలను నశింపజేసి మన యొక్క జీవకణాలను ఎక్కువగా ప్రేరేపింపజేసే శక్తివంతమైన శక్తి ఏదంటే ఈ కలబంద చెట్టును. ఇది ఎలా చేయాలనేది ఈ భాగంలో చెప్పుకుంటూ పోతున్నాం. ఇలాంటి ఔషధ గుణాలు గల పంటలకే ఒక ఆరతర పంటలుగా పండించి మంచి ఒక ఆధార అభిమానాలు పొంది ఒక రైతాంగం కూడా రావాలని ముందు రావాలని ఆ రైతాంగాన్ని ఆ రైతాంగాన్ని ప్రోద్బలం చేసి వాళ్ళందరి రంగాలకు మరి ఒక్కసారి నేను ఒక వాళ్ళ యొక్క వేడుకుంటూ ఆయుర్వేద అభిమానులారా, మన యొక్క ఆహార పదార్థాలు తీసుకునేటప్పుడు లేదంటే ద్రవ పదార్థంలో ఎక్కువ వద్దండి, ఘన పదార్థంలో ఆహారం తీసుకున్నా లేక ఏ ఏదన్నా ఒక సంబంధించిన ఒక ఏది మన అప్పడాలు పండించిన ఒక అప్పడాల పంటలైనా కానీ, ఏది కొర్రలైనా కానీ, లేక ఉలువలైనా కానీ, మినువులైనా కానీ దాంటే ఈ ఒక కాండం తీసుకోండి. తీసుకుని ఇంత పసుపు ఉప్పేసి ఈ కాండాన్ని మంచి శుభ్రమైన నీళ్ళతో కడగండి. కొందరు ఏం చేస్తారంటే ఈ కాండాన్ని మొత్తం పెచ్చి తీస్తారు, తీయకండి. ఎక్కడ రైతాంగం బాగా స్ప్రేలు చేసే కాడ పెచ్చి తీయండి, సహజంగా పెరిగిన కాడ తీయకండి. పసుపు నీళ్ళతో ఉప్పు నీళ్ళతో కడగండి. ముక్కలు ముక్కలుగా చేసి ఆ యొక్క అప్పడాల్లో లేదంటే ఉలువలు లేక మినువులు లేక బొబ్బర్లు ఏదైనా వండుకొని వేయించుకొని తింటారు కదా, అందులో ఈ ముక్కను కలుపుకొని తినండి.
ఎంత బాగుంటుందంటే అంత ఆయుర్వేదము, అంత ఔషధమైన గుణాలను ఈ యొక్క కలబందలో ఉంటుందండి. మన శరీరంలో ఉండవలసిన యొక్క అన్ని కణాలను అణువణువున చేరి మళ్ళీ తిరిగి పునరావృతం చెందే శక్తివంతమైన చెట్టు ఏదంటే కలబంద. అంత అమూల్యమైన శక్తివంతమైన చెట్టును అందరూ ఉపయోగించుకొని మంచి ఆయుర్వేద అభిమానులుగా వర్ధిల్లుతారని ఆశించుకుంటూ నేను సెలవు తీసుకుంటూ జై హింద్.